హాయ్ అండి, ఇవాళ వీడియోలో అన్నంలోకైనా చపాతీలోకైనా egg gravy అయితే చూపించబోతున్నానండి. ఈ ఎగ్ గ్రేవీలో ఫుల్ గ్రేవీ వచ్చేలాగా ఎగ్ అయితే మనము ఇక్కడ కర్రీ చేయబోతున్నాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఉడికించి తీసుకున్న ఎగ్స్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు ఎగ్స్ అయితే తీసుకున్నాను. మూడు ఎగ్స్ తీసుకొని మంటనైతే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఎగ్స్ అయితే మనం ఇక్కడ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎగ్ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎగ్ నుంచి నీచు వాసన అనేది ఏమాత్రం రాదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఎగ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్స్ అయితే తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసేయండి. ఇంకొంచెం అయితే నూనె అయితే ఎలా అయినా ఉంటుంది. అదే ఆయిల్లో ఒక రెండు మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న ఉల్లిపాయలను తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాం కదా, రెండు మూడు లవంగాలు అలానే రెండు యాలకులు కూడా వేసుకొని టమాటాలు వేసుకోవాలండి. రెండు మూడు టమాటాలు కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. అలానే కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మనకి కర్రీలోకి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇక్కడ మనము ఆనియన్, టమాటో, కొత్తిమీర, పుదీనా అలానే లవంగాలు, యాలకులు వేసామండి. ఇవన్నీ వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసేయండి. అదే ప్యాన్లో మనం ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకొని, ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేగిన తర్వాత ఒక క్యాప్సికమ్ కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ముందుగా సిద్ధం చేసిన పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. మీరు ఇందులోకి అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకొని రుబ్బుకోవచ్చండి. పేస్ట్లో విడిగా వేస్తే మాత్రం అవసరం లేదు, వేయకుంటే మాత్రం అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని రుబ్బేసుకోండి. ఇంకా మనం సపరేట్గా గ్రైండ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఇక్కడ మనకి పచ్చివాసన పోయేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం అయితే ఫ్రై అవ్వనివ్వండి. ఇలా మనకి కాసేపటికి రంగు అయితే మారిద్ది. ఇలా రంగు మారిన తర్వాత ఇప్పుడు కర్రీ అంతటికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాం కదా, అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇంకొంచెం తక్కువ వేసినా పర్వాలేదు. చిటికెడైతే మసాలా పొడి కూడా వేసుకొని అలానే కారం అయితే మన టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ ఉంటే బాగుండు అనుకుంటే ఎక్కువ వేసుకోండి, ఇంకా తక్కువ అయితే అంత టేస్టీగా ఉండదు కాబట్టి కరెక్ట్గా నేను చెప్పిన విధంగా అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మసాలాలన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా కలుపుకుంటూ గ్రేవీని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, గ్రేవీ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు కూడా మంటనైతే హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. లో ఫ్లేమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం గమనించవచ్చు, చక్కగా మనకి ఇక్కడ గ్రేవీ అయితే ఫ్రై అయిపోయినట్టే. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గెరిటతో ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
రెగ్యులర్గా మనం నార్మల్గా ఎగ్ కర్రీ చేస్తాం కదా, దానికంటే కూడా ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేసి, ఒకవేళ ట్రై చేస్తే నేను చెప్పిన విధంగా మీకు ఎలా వచ్చింది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఇక్కడ మనము గ్రేవీకి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆ తర్వాత మూత పెట్టేసి మనము ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత తీస్తే గ్రేవీ అనేది ఏ విధంగా ప్రిపేర్ అయిందో మనకి క్లియర్గా ఇక్కడ అర్థమైపోతుంది. చూడండి, గ్రేవీ అనేది చక్కగా కాస్త చిక్కగా అయితే గ్రేవీ ప్రిపేర్ అయింది. ఇందులో మనము ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయట్లేదండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే కూరలు అనేవి రుచిగా వండుకోవచ్చు. డెఫినెట్గా ఈ రెసిపీని అయితే ట్రై చేసేయండి. నేను ఇక్కడ చేసి చూపించిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే రెసిపీస్ అన్నీ కూడా మీకే ముందుగా వస్తాయి. వీలైతే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. Thank you so much for watching.